సీమంతం అంతా అయిపోయిన తర్వాత ఇంకందరూ భోజనాల దగ్గర కూర్చుంటే రుద్రాణి అయితే ఏదో ఘనకార్యం సాధించినట్టు మాదిరిగా రాహుల్ చెప్పిన విధంగా సాక్ష్యాలతో సహా కావ్యని ఆ రోజు నాన్న బిల్లు కట్టేటప్పుడు డబ్బులు కట్టలేదు, అకౌంట్లన్నీ క్లోజ్ అయినాయి అని చెప్పని అన్నారు కదా, మరి కావ్య నగలు కుదవపెట్టి ఆ డబ్బులు కట్టారు అంటే అంత పరిస్థితికి వచ్చింది ఆ దుగ్గిరాల కుటుంబం అని చెప్పని తన నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఇంకా బామ్మగారు అయితే నీ నోటికి అడ్డు అదుప లేదా అని చెప్పని అంటుంది. ఇంకా లాస్ట్కి అయితే అందరికీ సాక్ష్యాలతో సహా కావ్య నగలు కుదవబెట్టింది అందరికీ చూపిస్తుంది. అప్పుడు బామ్మగారు అయితే రాజు ఆ తను ఆ విధంగా మాట్లాడుతుంటే ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావు, ఏం మాట్లాడవా ఏంది అని చెప్పానంటే అప్పుడు రాజు అయితే మీ నీ కొడుకు బిడ్డకి ఆడ శ్రీమంతం జరుగుతుంది కదా, దాన్ని కూడా నువ్వు ఈ ప్రతిసారి మా అత్తోళ్ళ ఏదైనా ఫంక్షన్ అయింది అంటే ఏదో గొడవ చేసి ఇక్కడి నుంచి తినకుండా అందరినీ పంపించడమే లక్షణంగా లక్ష్యంగా పెట్టుకున్నావా అత్త అని చెప్పని అంటాడు. కానీ ఈ మాటలన్నీ ఇంటూ అయితే స్వప్న అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, వీళ్ళు ఈ బుద్ధి మారదు అని. కానీ అపర్ణ అయితే కావ్యని ఎందుకు ఇలా చేసావని చెప్పి నిలదీస్తుంది.